Hi friends, welcome to cine family 2. Brahmamudi serial heroine Deepika Rangaraju. Deepika ఈ సీరియల్లో కావ్య క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటుంది. దీపిక తనకు సంబంధించిన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. దీపిక ఈ సీరియల్లోనే కాకుండా స్టార్ మా ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి షోలోనూ, ప్రతి ఈవెంట్లో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా brahmamudi serial heroine Deepika Sankranti పండుగ సందర్భంగా తన అమ్మగారితో కలిసి గోరింటాకును పెట్టుకుంటున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో దీపిక తన అమ్మగారితో కలిసి చాలా హ్యాపీగా, సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా దీపికకు సంక్రాంతి విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీరు కూడా దీపిక రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను ఇప్పుడు మా వీడియోలో చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.